హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ వెంకటేష్. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ కదా, ఇక్కడైనా ప్రజల కోసం పనిచేస్తే బాగుంటుందని చెప్పేసి ప్రకాష్ రాజ్ గారు pawan kalyan గారికి డైరెక్ట్గానే కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పుని కూడా ఆయన ట్యాగ్ చేస్తూ ఆయన pawan kalyan గారికి, అంటే pawan kalyan గారిని ట్యాగ్ చేయలేదు, జస్ట్ ఆస్కింగ్ అంటూ ఆయన ఇలా చెప్పడం జరిగింది. కొత్త భక్తుడికి పంగనామాలు ఎక్కువ అని చెప్పేసి, ప్రజల సమస్యలపైన పోరాడితే బాగుంటుందని చెప్పేసి pawan kalyan గారికి ప్రకాష్ రాజ్ గారు ఒక స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం జరిగింది. నిజంగా ప్రకాష్ రాజ్ గారిని చూసుకుంటే మనకి చాలామంది కూడా ఇండస్ట్రీలో ఎవరైనా వచ్చి గవర్నమెంట్కి కానీ లేకపోతే ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, pawan kalyan గారికి కానివ్వండి, ఇచ్చి అగ్నిష్గా మాట్లాడడానికి భయపడిపోతారు. కానీ సబ్జెక్ట్ ఉన్నాడు, టాలెంట్ ఉన్నాడు, ఎక్కడైనా బతుకుతాడు, వాడిని ఎవరు ఆపలేరు, టాలెంట్ ఉన్నాడు ఎవరు ఆపలేరు అని చెప్పేసి చెప్తారు కదా. సినీ ఇండస్ట్రీలో ఉన్నా కానీ ప్రకాష్ రాజ్ గారిని ఈయన pawan kalyan గారి మీద విమర్శలు చేస్తుంటారు, లేకపోతే వీళ్ళ మీద చేస్తుంటారు. ఎందుకంటే ఆయన టాలెంట్ మీద ఉన్న ఆయనకు ఉన్నంత నమ్మకం, ఎందుకంటే ఆయనకేమి అవకాశాలు తగ్గిపోవు. రీసెంట్గా దేవర మూవీ ఎంత పెద్ద హిట్ అయిందో కూడా మనందరం చూసాం. అంత పెద్ద ఎన్టీఆర్ గారి సినిమాలోనే ప్రకాష్ రాజ్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రజల మీద, ప్రజల యొక్క సమస్యల మీద ఫోకస్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒక పక్క తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు పెట్టుబడుల కోసం ఫారెన్ వెళ్తుంటే మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు మాత్రం లడ్డు వివాదంలో నేను లడ్డు వివాదం తప్పు అంటున్నాను. తప్పు అంటే సుప్రీంకోర్టే చెప్పింది, ఆధారాలు ప్రూఫ్లు లేకుండా మీరు ఎలా మాట్లాడతారు అని చెప్పేసి. సుప్రీంకోర్టే ప్రూఫ్లు లేకుండా ఈ లేకుండా ఎలా మాట్లాడతావు అని చెప్పేసి దేశంలో సర్వోన్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు చెప్పినప్పుడు మరి అయినా కూడా ఇంకా నిన్న వచ్చేసి ఏమంటున్నారు, ఇది ప్రాయశ్చిత్త దీక్ష లడ్డు కోసమే కాదు, ఇంకా సమ్ అదర్ థింగ్స్ ఉన్నాయని చెప్పేసి ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి చెప్తున్నారు. ఫస్ట్ లడ్డు స్టార్ట్ చేసినప్పుడు ఏం చెప్పారు, తిరుమల వెంకటేశ్వర స్వామి కోసం లడ్డు కోసం మేమందరం కూడా ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాము, ఏది మా తప్పు లేకపోయినా కానీ చెప్పారు. నిన్నేం చెప్తున్నారు pawan kalyan గారు, నిన్నేం చెప్తున్నారంటే ఇది ఓన్లీ లడ్డు కోసం కాదని చెప్తున్నారు. అంటే అసలు ఏమనాలి, ఒక్కసారిగా దీక్షలో ఉండి కూడా మాటలు మార్చేస్తున్నారంటే ఏమనాలి, అసలు ఎలా ఆలోచించాలో కూడా ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. 11 రోజులు అయ్యప్ప మాల దీక్షలో కానీ, లేకపోతే ఇంకా ఏదైనా అమ్మవారి దీక్షలో కానీ, లేకపోతే వేరే వేరే దీక్షల్లో ఏదైనా తీసుకున్నా కానీ, లేకపోతే మాల వేసుకున్నప్పుడు కానీ మనం చెప్పులు వేసుకోము, అబద్ధాలు నోటెంపట రావడానికి కూడా భయపడతాం. దాని యొక్క ఉద్దేశం కూడా అదే, ఏదన్నా పని 41 రోజులు, 21 రోజులు, 11 రోజుల్లో కానీ ఇలా చేస్తుంటే మన ఒంటికి అలా పట్టేస్తుంది. తర్వాత కూడా అవి అబద్ధాలు రావు, ఇంకొకటి ఇంకోటి రాకుండా మనకు అలవాటు అయిపోతుంది అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో మనం వెళ్ళడం జరుగుతుంది. కానీ ఇక్కడ pawan kalyan గారు దీక్షలో ఉండి కూడా అబద్ధాలు ఆడటం మరి జరిగిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ రోజు ఏమన్నారు, తిరుపతి లడ్డు కోసం అని చెప్పేసి చెప్పడం జరిగింది. నిన్నేమో లడ్డు కోసం కాదు, ఇంకా సమ్ అదర్ థింగ్స్ కూడా ఉన్నాయి. అంటే సుప్రీంకోర్టు ఏదైతే వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, వాళ్ళ ప్రూఫ్లు అడిగిన తర్వాత, దేశంలోనే the top most lawyer Luthra గారు దగ్గర కూడా ప్రూఫ్ లేకుండా చెప్పిన తర్వాత కానీ అప్పుడు కానీ అర్థం కాలేదన్నమాట. అప్పుడు కానీ ఓకే ఇది దీనికోసం కాదు అని చెప్పేసి చెప్తున్నారు. ఇవాళ వాళ్ళ తన కూతురికి డిక్లరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ మన ఇంట్లో వాళ్ళని సనాతన ధర్మం వైపు తిప్పుకోలేకపోతున్నాం, వాళ్ళనేమో ఇది చేస్తున్నాము. ఎవరికైనా తండ్రి యొక్క మతమే కదా రావాల్సింది, మరి తల్లి తరపు నుంచి ఎలా వస్తుందో అదైతే అర్థం కావట్లేదు. డిక్లరేషన్ ఇచ్చాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఒక పక్క ఏమో మన భట్టి విక్రమార్క గారు జపాన్ వెళ్ళిపోయి జపాన్ యొక్క ఇండస్ట్రీస్ లేకపోతే అక్కడ ఒక కంపెనీ వాళ్ళతో పెట్టుబడుల కోసం ఆయన ఇనిషియేటివ్ తీసుకొని ఆయన అంతటా ఆయన కృషి చేయడం జరుగుతుంది. కానీ మన వాళ్ళు మాత్రం ఇక్కడ లడ్డు వివాదంలో చిక్కుపోయారు. సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కదా. కాకపోతే ఇక్కడ మాకు అర్థం కాని క్వశ్చన్ ఏంటంటే, ఎవరైనా లడ్డులో కలవలేదు స్వామి, లడ్డులో జరగలేదు అని చెప్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఏంటో అర్థం కావట్లేదు. వాళ్ళందరూ లడ్డులో కలిసిందని చెప్తే వీళ్ళకి హ్యాపీ ఏమో అర్థం కావట్లేదు. ఒకవేళ కలిసినా కానీ ఏదైతే ఏఆర్ ఫుడ్స్ ఉందో అదంతా సప్లై అంతా స్టార్ట్ అయింది మీ హయాంలోనే కదా, అప్పుడు మీరే కలిపినట్టు కదా. ఇదెందుకు చూసుకోవట్లేదు? కలవలేదు, కలవడానికి ఛాన్స్ లేదు అని చెప్పేసి చెప్తే పురంధేశ్వరి గారు ఏం మాట్లాడుతున్నారు నిన్న? పురంధేశ్వరి గారు ఏం మాట్లాడుతున్నారు? చంద్రబాబు నాయుడు గారికి అలా మాట్లాడే హక్కు లేదని చెప్పేసి చెప్పడానికి సుప్రీంకోర్టుకి అధికారం లేదంట. ఆవిడ అట్లా మాట్లాడుతుంది. ఒక ముఖ్యమంత్రి ఆయన, ఆ ముఖ్యమంత్రికి ఆయన చెప్పొద్దు అంటాకి అధికారం లేదంటే మీ దగ్గర ప్రూఫ్లు పెట్టుకొని మాట్లాడండి మేడం, ఎవరు కాదన్నారు? మీ దగ్గర ప్రూఫ్ లేకుండా అంత సున్నితమైన దేవాలయం పైన మీరు అనొచ్చు. కానీ సుప్రీంకోర్టు అసలు ఎవరిని క్వశ్చన్ చేస్తున్నారు? సుప్రీంకోర్టు ఎక్కువ లేకపోతే మన ముఖ్యమంత్రి గారు ఎక్కువ? అంత పెద్ద కోర్టు, అంత పెద్ద ధర్మాసనం తీర్పిచ్చిన తర్వాత కూడా మీరు ఎలా కామెంట్స్ చేస్తారు అసలు మీరు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు వీళ్ళందరూ కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది.